నమస్కారం. సోమిరెడ్డి గారు కోడలుగా ఈరోజు మీ అందరినీ వేడుకుంటున్నాను. సోమిరెడ్డి గారు మీ అండగానే ఉన్నాడు. ఎన్నిసార్లు ఓడిపోయినా గెలిచినా మీకోసం పని చేశారు, కృషి చేశారు, అభివృద్ధి చేశారు. ఈసారి అది అంతా గుర్తించి ఈసారి ఆయన తప్పకుండా గెలిపిస్తారని, సైకిల్ గుర్తుకు ఓటేస్తారని కోరుకుంటున్నాను. పీకేసి అట్లాంటి బెదిరింపులు ఎక్కువ ఉన్నాయి. ఎవ్వరూ బెదరొద్దండి. ఎందుకంటే భయం అనేది సృష్టిస్తున్నారు. ఆ భయంని ఓడగొట్టేది మనమే, మన భయాన్ని ఓడగొట్టుకోవాలి. మీరు మీ భయాన్ని ఓడించండి, మేము కాకాన్ని ఓడించి మీ అందరికీ న్యాయం చేస్తాము.
వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం.
ప్రభుత్వం రాగానే మనము ఇక్కడ శ్మశానానికి దారి లేదు, ఆ శ్మశానానికి దారి ఏర్పాటు చేస్తాము. ఇక్కడ వాటర్ ట్యాంక్, ఇంకా నీటి సమస్యలు ఉన్నాయి, సో వాటర్ ట్యాంక్ కూడా నిర్మిస్తాము. ఇక్కడ ఏ సమస్యలు రాకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వాళ్ళ
పాంప్లెట్.
పండి పండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, సోమిరెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
మా
సునీల్, అఖిలమ్మ
ముగ్గురు.
Okay madam.
వెనక్కి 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 వెనక్కి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.